ఇక Teenmar Mallanna మరొక కథ అల్లిండి ఈ మధ్య. Teenmar Mallanna చాలా చాలా జిమ్మికుల మనిషి. ఏం చేసిండంటే డబ్బులు ఉన్నాయి కదా, ఇక డబ్బులు ఉండే వరకు ఏం చేసిండు, ఈ డబ్బులతోటి కొనేయాలి ఒక్కొక్కరిని. ఏం చేసిండు, డబ్బులతోటి ఏం కొనే ప్రయత్నం చేసిండు, ఇక గీనను కొనే ప్రయత్నం చేసిండు. గీనే, ఈయన పేరు అన్వర్ సార్ అట. ఇక చూడుర్రి వీళ్ళు సమాజానికి ఎంత లుచ్చగాలో చూడుర్రి. ఈయన తీన్మార్ మల్లన్నను లుచ్చగాడు, దొంగ, బ్లాక్మెయిలర్ అది ఇది అని 10 రోజుల క్రితం మాట్లాడిండు. మొన్న కూర్చొని తీన్మార్ మల్లన్నతోటి ఇంటర్వ్యూ చేసిండు. దేనికి చేసినావు ఇంటర్వ్యూ జర చెప్పు అన్వర్, దేనికి చేసినావు చెప్పు. మొన్ననే కదా బర్రెలక్కకు నువ్వు సపోర్ట్ ఇచ్చినప్పుడు ఇదే Teenmar Mallanna పొల్లు పొల్లు తిట్టిండు నిన్ను. ఏమన్నాడు, వాడు డబ్బుల కోసం ఆ పిల్లలను ఆగం చేస్తూ ఇన్స్టిట్యూట్లో లక్షలకు లక్షలు డబ్బులు గుంజుతూ వాడు పిల్లలను ఆగం చేస్తాడు, బర్రెలక్కను కావాలనే లేపిండు వాడు అని తిట్టిండు. తిడితే ఈయన ఏం చేసిండు ఇక చూడు ఇక.
నేను ఏ పార్టీకి చెందిన వ్యక్తిని కాదు.
కాకపోతే మరి ఎందుకు తీన్మార్ మల్లన్నతో ఇంటర్వ్యూ పెట్టినావు అన్వర్? నీకేం పని అని పెట్టినావు అన్వర్? ఏ గ్రాడ్యుయేట్స్ని మోసం చేద్దామని పెట్టినావు అన్వర్? నువ్వే అంటున్నావు కదా బ్లాక్ మెయిలర్ అని. పూర్తిగా
నా దగ్గరికి బీఆర్ఎస్ లీడర్లు వస్తారు, కాంగ్రెస్ లీడర్లు వస్తారు, ఇండిపెండెంట్ లీడర్లు వస్తారు, అందరూ వస్తారు. నేను వ్యక్తి పరంగా వ్యక్తి నచ్చితే, వ్యక్తి భావాలు నచ్చితేనే నేను సపోర్ట్ చేస్తాను.
ఎంత ఎంత మంచి మాట అన్నాడు, వ్యక్తి నచ్చితే వ్యక్తి భావాలు నచ్చితే సపోర్ట్ చేస్తా అన్నాడు. రైట్.
Teenmar Mallanna లపుట్ మాటలు ఒకసారి వినండి, ఆ తర్వాత మాట్లాడతాం.
తీన్మార్ మల్లన్నను లప్పుట అన్నాడు కదా, ఇక చూడండి.
TRS పార్టీల వేసిన దండగా, కాంగ్రెస్ వాళ్ళకి వేసిన దండగా.
అంటే కాంగ్రెస్ వాళ్ళకి వేసిన దానికంటే ఈయనకి వేయద్దు ముందు. ఈయన కాంగ్రెస్ అభ్యర్థి ఇప్పుడు ఎమ్మెల్సీగా, ఈయన కోట్లు వేయకండి దయచేసి.
న్యూస్ ఆఫీస్లో మొత్తం సెటిల్మెంట్ చేస్తున్నారు. మల్లన్నకి ఇన్ని డబ్బులు ఎట్లా వచ్చాయి? మొన్న ఏదో కారు కొన్నారన్నారు, అంగిలాగుతో నేను చనిపోతా అన్న వ్యక్తికి ఇంత డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
ఇక చూడండి, దేనికి సమాధానం స్ట్రేట్గా చెప్పాడు, తప్పించుకునే పని చేస్తాడు. క్యూ న్యూస్ ఇస్తాంది అంటాడు. క్యూ న్యూస్కు నోరున్నదా, శైలు ఉన్నాయా ఇచ్చేదానికి? క్యూ న్యూస్లో ఎవరన్నా ఉంటే మనిషి ఉంటే ఇస్తాడు. ఇక చూడు,
U News వెహికల్ అది తీన్మార్
ఆగో, క్యూ న్యూస్ వెహికల్ అంటే ఎవండి అది? నువ్వు గిట్లా మాట్లాడితే నాకు పరమ చిరాకత్తది నీ మీద. క్యూ న్యూస్ వెహికల్ అది అంటే క్యూ న్యూస్ ఓనర్ ఎవడు? నువ్వు కాదంటున్నావు. నువ్వు కాకపోతే ఎవడు నీ శాలరీ ఎంత ఇచ్చిండు? 1,00,000 రూపాయలు ఇచ్చిండని మొన్న అఫిడవిట్లో రాత్రివి. 1,00,000 రూపాయల శాలరీకి నీకు ఇన్నోవాలు ఎట్లా వస్తాయి? 1.5 కోటి బిల్డింగ్ ఎట్లా వస్తుంది? మొన్న బిల్డింగ్కు పూజలు చేసిన చూపెడతాం. ఇది మొత్తం విందాం.
మల్లన్న వెహికల్ కాదు.
న్యూస్ తీన్మార్ మల్లన్నదే కదా.
అంటే నేను దాంట్లో డైరెక్టర్ను కాదు, నేను ఎంప్లాయీనే.
నేను ఎంప్లాయీనే అంటాను కదా. ఇక చూడుర్రి ఎంప్లాయీ సంగతి. ఎంప్లాయీ ఏ ఎంప్లాయీనైనా 1.5 కోటి ఇల్లు ఉంటుందా ఎంప్లాయీకి? 1,00,000 రూపాయలేనట. ఆగరాదర్రా, ఫోన్ల మీద ఫోన్లు చేస్తారు. ఒక విషయం, దొంగను మనం పట్టుకున్నప్పుడు ఆ దొంగకు సంబంధించి చెప్తా అంటే డిస్టర్బ్ చేసే పనులు చేస్తారు. 1.5 కోటి ఇల్లు మొన్న మంచిగా గృహప్రవేశం చేసిండు. ఇక ఇది పూర్తిగా విన్నాక చూపెడదాం.
ఫౌండర్ నేను, కానీ ఇప్పుడు ఎంప్లాయీని. ప్రతిరోజు
ఒక ఫౌండర్ ఆట ఎంప్లాయీగా మారిపోయిండట, క్యూన్యూస్ పెట్టిండట, కానీ జీతగాడిగా పనిచేస్తాడట. ఇది నమ్ముతారా అన్న గ్రాడ్యుయేట్స్ ఎవరన్నా? గింత పచ్చి లంగ మాటలు మాట్లాడి గింత పచ్చి అబద్ధాలు మాట్లాడే వ్యక్తిని శాసన మండలిలో ఓటేసి గెలిపిస్తే ఎట్లుండో చెప్పుర్రి. ఫౌండర్ నేనే కానీ నేను జీతగాన్ని అంటాడు. క్యూ న్యూస్ పేరు ఓనర్ పేరు చెప్పడు ఇంతవరకు, కానీ నేను జీతగాడు అంటాడు. క్యూ న్యూస్ ఈయనదే, బినామీలను పెట్టి నడిపిస్తాను, నేను చెప్పేది 100% నిజం.
నా బిడ్డను హాస్పిటల్కి తీసుకుపోవాలి ఫిజియోథెరపీ. మా కూతురుకు కార్ లేదు. ఆ ఇన్సూరెన్స్ డబ్బులతో కారు కొన్నాం. పార్టీ జెండాలు మోయడానికి రాలేదు, ప్రజల ఎజెండాలు మోయడానికి వచ్చిందని చెప్పి.
చూడండి, పార్టీ జెండాలు మోయడానికి రాలేదు, ప్రజల ఎజెండాలు మోయడానికి వచ్చినా మీరు అట్లా నువ్వు నన్ను ఒక పార్టీ వ్యక్తిగా అంటగడితే మీరు అవమానించినట్టు అని పెద్ద పెద్ద మాటలు ఇవన్నీ మాట్లాడిండా?
ఆకాంక్ష అది కాదు.
విన్నారు కదా, ఇక నేనేం చెప్పాల్సిన అవసరం లేదు. ఇలాంటి లపుట్ మాటలు మాట్లాడేటోడు, ప్రజలను పిచ్చోళ్ళు ఏం చెప్పినా కానీ ప్రజలు నమ్ముతారని అనుకునేటోడు, అవకాశాన్ని బట్టి పార్టీలను తిట్టి పార్టీలో చేరేటోడు, అవకాశాన్ని బట్టి తన యొక్క రంగులు మార్చే ఉసిరల్ని, ఇలాంటి ఉసిరల్ని గెలిపిస్తారా? లేకపోతే జీవితం మొత్తం కాంగ్రెస్ పార్టీ జెండా మోసి యువత కోసం ప్రజల కోసం కొట్లాడిన బక్క జడ్సనను గెలిపిస్తారా? మీ చేతుల్లో ఉంది ప్రజలారా, మీరు నిర్ణయం తీసుకోండి.
అరే ఇడియట్ ఫెలో అన్వర్, బక్క జెర్సీని గెలిపియామని అడిగినావు, బాగానే ఉన్నది. మరి ఇడియట్ ఫెలో తీన్మార్ మళ్ళీ కానీ సపోర్ట్గా ఇంటర్వ్యూ ఎందుకు పెట్టినావు? ఇడియట్ ఫెలో నువ్వే అంటున్నావు వాడు లఫుట్ గాడు అంటున్నావు, వాడు బ్లాక్ మెయిలర్ అంటున్నావు, వాడు ఉసర్వేలి అంటున్నావు, వాడు లంగా లఫుట్ గాడు అంటున్నావు, అన్నీ నువ్వే అంటున్నావు. మరి వాని మళ్ళా వాని దగ్గరికి పోయి వాని కాళ్ళు మొక్కి వాని దగ్గర ఇంటర్వ్యూ ఎందుకు పెట్టినావు చెప్పు జరా? అంటే ఏ గ్రాడ్యుయేట్స్ని మభ్య పెడదామని, ఏ గ్రాడ్యుయేట్స్ని మభ్యపెట్టి ఓట్లను తీన్మార్ వాళ్ళ మల్లన్న వైపు మళ్ళీ ఇద్దామని, ఏ గ్రాడ్యుయేట్స్ని ఆగం చేద్దామని? ఈ గ్రాడ్యుయేట్స్ కూడా ఇన్స్టిట్యూట్లో చదివిన వాళ్ళ మైకంలో పడేందా మీరు? నాకు అర్థం కాదు. రాజకీయం మీద అవగాహన ఉండదా మీకు? డిగ్రీ పాస్ అయిన వాళ్ళు మీరు పట్టభద్రులు. ఈ ఈ అన్వర్ కోచింగ్ సెంటరు యాజమాన్యం చెప్తే ఈయన మాట వింటారా? లేకపోతే ఆయన ఇంకో ఆయన అశోకు ఆ కోచింగ్ సెంటర్ నిర్వహిస్తే ఆయన మాట వింటారా? మీరు పైసలు కట్టే కదా ఇన్స్టిట్యూట్లలో చదివేది. పైసలు కట్టి ఇన్స్టిట్యూట్లో చదివినప్పుడు ఈ బ్రోకర్ గాన్లు ఈ బేకార్ గాన్లు చెప్తే ఎట్లా వింటారా మీరు? ఏ కాలు మీద కాలు, వాడు అటు కాలు వేసుకున్నాడు, ఈయన ఇటు కాలు వేసుకున్నాడు, కథం. మళ్ళా ఇక మళ్ళీ ఎవరైనా చూస్తే వాడిని భయపెట్టించినట్టు డ్రామాలు అన్నాడు ఈయనే. అంటే వాడు చెప్పే ఉంటాడు, నువ్వు నాకు సాఫ్ట్గా అడగకు, కొంచెం నన్ను బెదిరించినట్టే క్వశ్చన్స్ అడుగు, నేను కూడా మంచిగా నిదానంగా సమాధానాలు చెప్తా. ఇద్దరు బదురుకున్నారు, కథం ఇన్నన్ని డబ్బులు తీసుకున్నట్టున్నాడు, 5 లక్షలకు 10 లక్షలకు డబ్బులు తీసుకున్నట్టున్నాడు. ఈ ఇంటర్వ్యూ చేసిండు.
ఈయన అన్వర్, నీకు నిజంగా నిజాయితీ ఉంటే, నీకు నిజంగా నిబద్ధత ఉంటే తక్షణమే బక్క జడ్సన్ గెలిపిర్రు అని ఆ రోజు అన్నావు కదా, బక్క జడ్సన్తో తిరుగుతున్నావా నువ్వు? బక్క జడ్సన్ గెలిపియమంటున్నావు నువ్వు? లేదు. ఇప్పుడు తీన్మార్ మళ్ళీ కానీ గెలిపియమంటున్నావు. మరి నువ్వు సర్వేలు అయినావు, నువ్వు అమ్ముడు పోయినావు. ఇట్లా నీ ఇన్స్టిట్యూట్లో చదివే విద్యార్థులను ఇట్లా ప్రలోభపరుస్తూ, ఇట్లా మభ్య పెడుతూ, ఒకడేమో 46 జీవో బాధితులను ఆగం చేస్తాడు, ఒకడేమో ఇట్లా ఆగం చేస్తాడు. కాబట్టి గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో దయచేసి మీ అందరికీ చేతులు ఎత్తి మొక్కుతున్నా, ఈ దొంగలంతా ఒకటే, డబ్బున్న దొంగలంతా ఒకటే. వీళ్ళ డబ్బుల కోసం ఎవరి కాళ్ళైనా పట్టుకుంటారు, ఎవరితోటైనా చేతులు కలుపుకుంటారు వీళ్ళు. మొన్నటికి మొన్ననే కదా నువ్వు ఈ వీడియో చేసింది, Teenmar Mallanna బ్లాక్ మెయిలరు, Teenmar Mallanna దొంగలు, ఆ ఉసరి వెళ్ళి అసొంటోడు అని నువ్వే కదా చేసింది. మరి నిన్నటి వరకే ఏం మారింది, నీకేం రోగం వచ్చే? ఖచ్చితంగా నువ్వు ప్రజలకు చెప్పాలి మీ దొంగ మాటలన్నీ. ఈయన మాటలు నమ్మకుర్రి, అశోక్ మాటలు నమ్మకండి. దయచేసి ప్రజలారా, వీళ్ళంతా తీన్మార్ మల్లన్నను డబ్బులు తీసుకొని తీన్మార్ మల్లన్నకు ఊడిగం చేస్తున్న వ్యక్తులు వీళ్ళు. ఈ ఇన్స్టిట్యూట్లో చదివిన విద్యార్థులను మభ్య పెడుతున్న వాళ్ళు దొంగలు. కాబట్టి వీళ్ళను తరిమి కొట్టాను మీరు. ఇప్పుడేమో బక్క జడిసేనని గెలిపియమన్నాడు కథ, మొన్నటిదాకా బక్క జడిసేనని గెలిపియమన్నాడు కథ, ఇప్పుడేమో మాట మార్చి తీన్మార్ మల్లయ్యతో ఇంటర్వ్యూ పెట్టి తీన్మార్ మల్లన్న గెలిపించుర్రు అని చెప్తాను. నీ ఇంటర్వ్యూలో నీ సంగతి మాకు తెలియదా?